కుబేరుని సంపద. ఒక చిన్న గ్రామంలో నిజాయితీ గల వ్యాపారి ఉండేవాడు. అతను ఎప్పుడూ అబద్ధం చెప్పకుండా, మోసం చేయకుండా జీవించేవాడు. కానీ కాలం తిరగడంతో అతను దివాళా తీశాడు. కుటుంబం కష్టాల్లో పడింది. ఆ వ్యాపారి బాధతో కాకుండా, భగవంతుడిపై విశ్వాసంతో ముందుకు సాగుతూనే ఉన్నాడు. అతని సత్యనిష్టను గమనించిన ఐశ్వర్యాధిపతి కుబేరుడు అతనిపై కరుణ చూపాడు. ఒక రోజు రాత్రి స్వప్నంలో ప్రత్యక్షమై, "నీ నిజాయితీ అమూల్యం, నీ జీవితం మళ్లీ ధనంతో నిండిపోతుంది" అని ఆశీర్వదించాడు. తరువాతి ఉదయం నుంచి అతని వ్యాపారం మళ్లీ అభివృద్ధి చెందింది. అతనికి అపారమైన సంపద దక్కింది. ఈ కథ మనకు చెబుతున్నది ఏమిటంటే, సత్యం, నిజాయితీ ఎప్పటికీ వృథా కావు. దేవుడు ఆలస్యం చేసినా, ఎప్పుడూ న్యాయం చేస్తాడని గుర్తుంచుకోండి.
Like, comment, and subscribe.
Subscribe to my channel.